ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అయితే రావడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈరోజు ఏపీ తీరం తాకబోతున్న వాయుగుండం. అవును, బుధవారం నాడు బుధవారం నాడు ఏపీ తీరాన్ని అయితే తాకబోతుంది వాయుగుండం. అది అలా మనకి తెలంగాణకు అయితే రాబోతుంది. ముఖ్యంగా ఏపీ తీరానికి అయితే చేరుకుందనమాట. ఈ తీవ్ర వాయుగుండం అనేది తీవ్ర ప్రభావం చూపించబోతోంది. ఈ తీవ్ర వాయుగుండం కారణంగా ఏపీ తెలంగాణకు భారీగా విస్తారంగా వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి బుధవారం పన్నెండు గంటలకు బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏపీ తీరాన్ని అయితే తాకబోతూ ఉందన్నమాట. అక్కడి నుంచి తెలంగాణ అయితే ప్రయాణం చేయబోతూ ఉంది. సో ఇది మనకి ప్రజెంటు దీని ప్రభావంతో విస్తారంగా వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి చెప్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం సో ఎంత ప్రభావం చూపిస్తుంది ఏంటి అనేది అయితే ఇంకా మనకైతే వివరాలు అయితే రాలేదు. అయితే వర్షాలు అయితే భారీగా ఉంటాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా అలర్ట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో మనకి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను ప్రతిరోజును. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.